First ever factory outlet Mukunda Jewelleries, KBHP, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
Welcome to our channel. నేను Ramaa Raavi. మామూలుగా Karthika Masam వచ్చేసిందండి, ప్రతి వాళ్ళు దేవాలయానికి వెళ్ళాలి, దీపాలు పెట్టాలి, సోమవారం ఉపవాసం ఉండాలి, పౌర్ణమికి నోములు ఉంటాయి, తోరణాల నోములు, కథల నోములు, ఏమంటారు రకరకాల చాలా రకాల వ్యవహారాలు ఉంటాయి కార్తీకంలో. అయితే ఈ దేవాలయానికి వెళ్ళడం మీద రకరకాల ప్రశ్నలు ఉన్నాయండి. చాలామంది అడుగుతూ ఉంటారు. నాకు కూడా కొన్ని ప్రశ్నలు ఉండేవి. నేను కూడా ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళ దగ్గర ఈ సందేహాలకు సమాధానాలు తీసుకున్నాను ఇదివరకు. అయితే దేవాలయానికి ఎలా వెళ్ళాలి? ఏముందండి, ఏదో ఆటో ఎక్కేస్తాం, లేదా కారు ఎక్కేసి వాకిట్లో దిగేసి చెప్పులు బయట ఇప్పేసి లోపలికి వెళ్ళిపోతాం, ఇది జనరల్ ఆన్సర్. అయితే దేవాలయానికి వెళ్ళడానికి కొన్ని విధులు ఉన్నాయండి ప్రత్యేకంగా. ఇప్పుడు అలా వెళ్తేనే కరెక్టా? దేవుడికి మనం ఎలా చేసినా ఒకటే కదా, భగవంతుడు అందరినీ ఒకేలా చూస్తాడు కదా అంటే నిజం ఆ మాట. అంటే తెలిసి చేసినా తెలియక చేసినా దీపం వెలిగిస్తే వెలుగుతుంది, అంటే దీపం వెలుగొస్తుంది అని చెప్తాం. మనకు తెలియకుండా వెలిగించినా సాంబ్రాణిలోంచి పొగొస్తుంది, వాసన వస్తుంది, ఇలాంటి తార్కాణాలు బోల్డ్ అని చెప్పుకుంటామండి మనం. తార్కాణాలు కాదు, జనరల్గా మనం ఒక పని చేసేటప్పుడు శ్రద్ధగా చేసిన దాని ఫలితం ఒకటి, తెలిసి తెలియక చేసిన దాని ఫలితం ఒకటి. తెలిసి తెలియకుండా చేసిన భగవత్ పూజ మంచి ఫలితాన్నే, సత్ఫలితాన్నే ఇస్తుంది. మనము ఏదైనా ఒక కామ్యంతో, ఒక కోరికతోటి భగవంతుడిని అడుగుదామనో లేదా ఇది ఇద్దామనో వెళ్తాం దేవాలయానికి. వెళ్ళేటప్పుడు శ్రద్ధగా వెళ్తే, సరైన విధానంతో వెళ్తే పూర్తి స్థాయి ఫలితం లభిస్తుందని పెద్దవాళ్ళు చెప్తారు. ఎలాగైనా సరే మనము కార్తీక మాసపు కథల్లో చూస్తాం, ఒక బోయవాడు చెట్టెక్కి పైన కూర్చున్నాడు, రాత్రంతా నిద్రపోవటానికంటే నిద్రకి ఇబ్బంది లేకుండా నిద్ర వచ్చేస్తే పడిపోతామన్న భయంతో ఆకులు తుంపి వేస్తూ కాలక్షేపం చేశాడని. ఈ అతను తుంపి వేసిన ఆకులు కిందున్న ఒక శివలింగం మీద పడి అతనున్నది మారేడు చెట్టు కావటం వల్ల మారేడు పత్రి పూజ చేసిన ఫలితం వచ్చి వాడు బొందితోటే కైలాసానికి వెళ్ళిపోయాడు బోయవాడు. ఈ కథ వింటూ ఉంటాం. కార్తీక పురాణంలో మంచి మంచి కథలు ఇలాంటివి చెప్తారు. ఇప్పుడు తెలిసి తెలియకుండా చేసినా బోయవాడు వెళ్తాడు. మనం బోయవాళ్ళం కాదు కదా, బోయవాళ్ళం కాదు, మనం మంచి నాగరికులం, సంస్కృతి సంప్రదాయాలకి ఎంతో కొంత విలువనిచ్చేవాళ్ళం, వాటితోటే కదా మన జీవితం నడుస్తుంది. సో ఈ సంప్రదాయానికి విలువనిస్తూ దేవాలయానికి వెళ్ళాలంటే విధిగా కొన్ని పద్ధతులు పాటించాలి మనం. నా విధి అండి నేను అనుకుంటాను. అంటే అందరూ ఇలాగే చేస్తారంటే కుదరని వాళ్ళు చేస్తారు, కుదరని వాళ్ళు చేయలేరు. కాకపోతే కుదుర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా తలస్నానం చేయటం, మొన్నో అటు మొన్నో చేసింది కాకుండా పొద్దున్నే కాస్త నెత్తి మీద నీళ్ళు పోసుకుంటే నిన్న మొన్న ఏదైనా ఇబ్బంది సబ్బందులు వచ్చినా కూడా మనం ఎవరినైనా ముట్టుకున్నా, మన ఇంటికి ఎవరైనా వచ్చినా ఆ దోషం లేకుండా. స్త్రీలైతే కొద్దిగా పసుపు రాసుకుని స్నానం చేయటం, మాంగళ్యం ధరించే అలవాటు ఉన్న వాళ్ళైతే మంగళసూత్రాలకి కొద్దిగా ఒక చిటికెడు పసుపు రాసుకోవటం, శుభ్రత కోసమే, అంతకంటే ఏం లేదు, ఏదో ఒక చిన్న పవిత్రత భావన కోసం పసుపు వేసుకుని స్నానం చేయటం, తల స్నానాలు చేయటం, తల అరుపుకోవటం. చాలామంది ఏం చేస్తారంటే తడి జుట్టుతోటి గుళ్ళోకి వెళ్తారండి. అంటే వాళ్ళు ఎవరో వేరే స్టేట్లో వాళ్ళు వెళ్తున్నారు కదా అని అనుకోకండి, మన స్టేట్లో పనికిరాదండి. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి తడి జుట్టుతోటి దేవాలయానికి వెళ్ళటం పనికిరాదు. జుట్టు విరబోసుకుని కూడా వెళ్ళకూడదు. దేవాలయ ప్రాంగణంలో మన గోళ్ళు కానీ జుట్టు కానీ పడితే చాలా పెద్ద దోషం.
మనం తెలిసి తెలియక జుట్టు విరబోసుకుని వెళ్తే జుట్టు రాలకుండా ఉంటుందండి. అసలు జుట్టు ఉన్నది రాలడానికే. పైగా ఇవాళ రేపు హెయిర్ ఫాల్ చాలా సర్వసాధారణం కదా. హెయిర్ ఎక్కడైనా రాలి మన జుట్టు దేవాలయంలో పడితే గుడికెళ్ళిన పుణ్యం పక్కన పెట్టండి, పాపం వస్తుంది లేనిపోంది. అందుకని తడి జుట్టు ఆర్పుకోండి. జుట్టు చివరలు ఎంతో కొంత ముడేయటం, లేకపోతే పై భాగానైనా ఒక క్లిప్ పెట్టుకోవడం. పొడుగాటి జుట్టు ఉందనుకోండి కొసలు మడుచుకోవాలి. ఇప్పుడు మాలాగా పొట్టి జుట్ల వాళ్ళు అనుకోండి దీన్ని వేళ్లాడేసుకుని వెళ్ళకుండా ఓ క్లిప్పో ఒక రబ్బర్ బ్యాండో పెట్టుకోండి తప్పనిసరిగా. జుట్టు ముట్టుకున్నాక విధిగా చేతులు కడుక్కోవాలండి. ఇది సాధారణ నియమం, హెల్దీ థింగ్ కూడా జ్ఞాపకం పెట్టుకోండి. తల దువ్వుకుంటే చేతులు కడుక్కోవాలి, పిల్లల తల దువ్వినా చేతులు కడుక్కోవాల్సిందే, అది నియమం. జుట్టు సరిగా పెట్టుకోవటం మొదటిది. బొట్టు పెట్టుకోవటము, కాస్త ఒంటి చేతులు గాజులు, మెడ బోసి మెడ, చెవులు బోసిగా ఎలా లేచామో ఎలా స్నానం చేసామో అలాగే వచ్చేయకుండా కాస్త అలంకారంతో ఎంతో కొంత కొంచెం చూడడానికి బాగుండేలాంటి అలంకారం ఇది వేసుకోవటం. అక్కడి నుంచి దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు తీసుకెళ్ళొచ్చు, అరటిపళ్ళు అవి పట్టుకెళ్ళొచ్చు, పువ్వులు పట్టుకెళ్ళొచ్చు, పత్రి పట్టుకెళ్ళొచ్చు. మన ఓపిక, మన అవకాశం, మనకి ఏ అవకాశం ఉంటే, ఏమి లేవనుకోండి, ఏ అవకాశము లేకపోయినా మహత్తరంగా గుళ్ళోకి వెళ్ళొచ్చండి. శ్రద్ధగా వెళ్తే చాలు. ఈ వెళ్ళటము, ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణం చేసే అవకాశం ఉంటే 3 ప్రదక్షిణాలు చేయటం. అక్కడి నుంచి అయ్యవారికి ఎదురుగుండా సాధారణంగా క్షేత్రపాలకుడు స్వామిది దేవాలయం ఉంటుంది. చిన్నగా మన విష్ణువాలయాల్లో చూడండి, వెంకటేశ్వర స్వామి గుళ్ళో అయితే ఎదురుగుండా గరుత్మంతుడి దేవాలయం ఉంటుంది. అక్కడ ఒకసారి ఒక దండం పెట్టుకోవటం ఆయనకి, బాబు వచ్చాను ఆయన అని మన హాజరు వేసుకోవటమే. ఈ హాజరు వేసుకున్నాక అప్పుడు ప్రధాన స్వామి అర్చామూర్తి ఎవరైతే ఉన్నారో స్వామి, అమ్మవారు, శివాలయమో, శివాలయం అయితే నందీశ్వరుని దర్శిస్తాం. మొదటి నందిని ఆయన కొమ్ముల్లో ఇంచి కదా మనం శివలింగాన్ని నేరుగా చూస్తాం, అలా దర్శనం చేసుకోవటం. తర్వాత తీర్థము సెఠారి తీసుకోవటం. తీర్థం సెఠారి తీసుకుంటాం, తర్వాత సెఠారి తీసుకుంటాం అంటే ఒక రూపాయి దక్షిణో పావలా దక్షిణో దక్షిణ వేసి దండం పెడతాం. సెఠారి మన నెత్తి మీద పెట్టే ఆ గోపురం లాంటి పదార్థాన్ని శఠగోపం లేదా సెఠారి అంటారు కదా. ఇప్పుడు మనం సెఠారి తీసుకునేటప్పుడు ఏం చేస్తాం, వంగి కాస్త చేతులు జోడించి సెఠారి తీసుకుంటాం కదా, ఇది పాయింట్. దీని తర్వాత ఏం చేస్తాం, తీర్థం తీసుకుంటాం. చాలామంది తీర్థం పుచ్చుకున్నాక చేయి నెత్తికి రాసుకుంటారు. పొరపాటును కూడా రాసుకోబోకండి, రాసుకోకూడదు. పంచామృతాలు తీసుకుని నెత్తికి రాసుకుంటే చీమలు పడతాయి ఇంటికి వెళ్ళే లోపల, అదొకటి. తీర్థం తీసుకున్నప్పుడు మన చేతుల్లో తడి ఉంటేనండి కళ్ళు తుడుచుకోవచ్చండి ఆ తీర్థంతో, తలకి రాసుకోకూడదు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, చాలామంది దేవాలయంలో ఉన్న అర్చక స్వామి కంటే ఎవరైతే మనకి తీర్థప్రసాదాలు ఇస్తున్నారో వంగి ఆయనకి దండం పెడుతూ ఉంటారు, ఆయనతో అక్షింతలు వేయించుకోవడానికి. పొరపాటును కూడా దండం పెట్టకూడదండి. ఇది ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళని అడిగి కూడా తెలుసుకుంటా ఉంటే చక్కగా తెలుసుకోండి ధారాళంగా. నేను తెలుసుకునే క్లియర్గా చెప్తున్నాను, నాకు తెలుసు, నేను మళ్ళీ అడిగి కూడా చెప్తున్నాను. దేవాలయ ప్రాంగణంలో మనుషులకి, మానవ మాత్రలకి నమస్కారం చేయకూడదు. స్వామి ఎవరైతే ఉన్నారో వారికే దండం. ఒకవేళ మీరు దండం పెట్టదలుచుకుంటే దేవాలయం బయటే అర్చక స్వామికి మనం సెటారు తీసుకునేటప్పుడు మాత్రమే నమస్కారం.
అది కూడా అర్చకుడికి కాదు మనం దండం పెట్టేది, శఠారి దగ్గర వినయంతో వంగి నమస్కరించి శఠారి తీసుకుంటాం. అర్చకులకి నమస్కారం చేయబోకండి. అర్చకులకి నమస్కారం చేయటం వల్ల మీరు దేవాలయ దర్శన ఫలితాన్ని పోగొట్టుకుంటారు. కేవలం అర్చకుడికి దండం పెట్టిన ఫలితమే ఉంటుంది మనకి. ఆ పని చేయొద్దు. మానవులకి నమస్కారం చేయకూడదట దేవాలయంలో. తర్వాత ఈ ప్రసాదం తీసుకుంటాము, ఈయనకి నమస్కరించద్దండి. వంగి అక్షింతలు వేయించుకోండి, తల ఉంచి అక్షింతలు వేయించుకోవచ్చు, దండం పెట్టక్కర్లా. పాద నమస్కారాలు చేయబోకండి. తీర్థం ప్రసాదం తీసుకోండి. తప్పనిసరిగా దేవాలయంలో కొంచెం సేపు కూర్చోవాలి. కనీసం ఒక్కసారి అట్లా నేల మీద కూర్చుని లేవడమే. కూర్చోటం కూడా స్వామి ఎక్కడున్నారో అంటే మనం ఏ దేవాలయంలోకి వెళ్ళామో ఆ మూర్తికి సరిగ్గా మన వీపు మాత్రం చూపించకూడదండి. జ్ఞాపకం పెట్టుకోండి, పెడగా తిరిగి కూర్చోవాలి, పక్కకి తిరిగి కూర్చోవాలి. ఈ నమస్కారం చేయటం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చోవటం. ఇదన్నా అయిపోయింది. గుళ్ళోంచి బయటకు వచ్చాక ఒకవేళ శివాలయం అయితే 2-3 పాఠభేదాలు ఉన్నాయండి. పెద్దవారు కొంతమంది చెప్తారు, మన శివాలయంలో ఇచ్చిన నిర్మాల్యాన్ని అక్కడే వదిలిపెట్టి రావాలంటారు. వదిలిపెట్టి రావటం ఒక పద్ధతి. చిటికెల చండికేశ్వరుడు ఉన్నాడని చెప్తారు. చండికేశ్వరుడు అని శివాలయాల్లో ఒక ఆయన కనిపిస్తాడు. ఆయన ధ్యానంలో ఉంటాడట. అక్కడ ఒకసారి చిటిక వేయాలంటారు. చిటికేసి మన గోత్రనామాలు చెప్పాలంటారు. గోత్రనామాలు అవి చాలామంది చెప్పారు. చిటికేసి ఓ దండం పెడతారు. ఆయన ఒకసారి కళ్ళు తెరిచి చూసి ఓహో వీళ్ళు వచ్చారని మన పేరు రాసుకుంటాడట చిట్టాలో. ఈ చండికేశ్వరుడి దగ్గర మనం ఎప్పుడైతే చిటికేస్తామో అప్పుడు మన చేతిలో ఉన్న నిర్మాల్యం పెట్టేయచ్చు. నంది మీద పెట్టకూడదండి, నందీశ్వరుడి దగ్గర వదిలిపెట్టకూడదు, చండికేశ్వరుడి దగ్గర వదిలిపెట్టచ్చు. ఒక పెద్దవారు ఒక ఆయన చెప్పారు. ఈ నియమాలు పాటించండి. ప్రసాదం తీసుకుంటాం. ప్రసాదం తీసుకున్నాక మనకి ఏదైనా దొన్నెలో ప్రసాదం పెట్టారనుకోండి, జ్ఞాపకంగా ఎక్కడో దాన్ని పడేయకుండా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయటం, చేతులు కడుక్కోవటం, శుభ్రంగా దేవాలయ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మన వంతు ఎంతో కొంత పనిచేయటం. అక్కడ ఇక్కడ ఏదైనా కొబ్బరి చిప్పలు కొబ్బరి ముక్కలు కనపడితే తీసి ఒక పక్కకు పడేయండి. అదంతా సేవగా భావించబడుతుంది. ప్రాంగణం బాగుండకపోతే మీ ఓపిక ఉంటే తుడవచ్చు, తుడవద్దు. కాలు కింద ఏదో కొబ్బరి ముక్క పడింది, ఓ పువ్వు ఏదో పడింది, నిర్మాల్యాలు జడలో పెట్టుకుంటారు చాలా మంది. అర్చక స్వామి పువ్వులు ఇస్తే దాని వెంటనే నెత్తి మీద పెట్టుకుంటామా? తల మీద కూడా పెట్టుకోకూడదండి. ఎందుకంటే తల ముట్టుకుంటే చేయి కడుక్కోవాలి. ఈ పువ్వుని మన నెత్తిలో దోపిన తర్వాత ఈ చెయ్యి ఎలా కడుక్కుంటాం? అవకాశం లేదు. అందుకని నిర్మాల్యం చేత్తో పుచ్చుకొచ్చి బయటకు వచ్చాక చేయొచ్చు. మనం తల ముట్టుకున్నాక దండం పెట్టలేం, ఇంకా పనికిరాదు. కాబట్టి తలలో పెట్టుకోవద్దు. ఈ తలలో పెట్టుకున్న నిర్మాల్యాల కింద అక్కడక్కడ కనపడుతుంటాయి పడిపోయి, వాటిని తొక్కకండి. వాటిని తీసి కొంచెం గోడవారగానో ఏ రావి చెట్టు ఏదైనా చెట్లు వేప చెట్లు ఉంటాయి దేవాలయాలు, తీసి అక్కడ మొదట్లో వేయటం. డస్ట్బిన్లో వేయకండి సుమా. పువ్వుల్ని వాటిని కొబ్బరి చిప్పల్ని వాటిని ఒక పక్కకి ఒక వారకి వేయచ్చు. అవి ఎలాగూ తీసేస్తారు కాబట్టి శ్రద్ధగా ఏ పనైనా చేయండి. దేవాలయంలో ఎంత చిన్న పనైనా మీరు శ్రద్ధతో చేసింది సేవగా స్వీకరించబడుతుంది స్వామి చేత. అది ఆయన అయ్యవారు కావచ్చు, అమ్మవారు కావచ్చు, వినాయకుడు కావచ్చు, కుమారస్వామి కావచ్చు, ఎవరైనా సరే మీ శ్రద్ధనే అక్కడ తీసుకుంటారు. కానీ మనం తెచ్చిన బోల్డ్ అని పళ్ళాల నిండా పళ్ళు, కవర్ల నిండా పువ్వుల్ని తీసుకోరు. అవి ఊరికే యాంత్రికంగా తీసుకోబడతాయి. నిజంగా తీసుకోబడేది మీ శ్రద్ధ. మీరు ఎంత నిజమైన భక్తి శ్రద్ధలతోటి ఉన్నారు, తోటివారి పట్ల ఎంత చక్కటి ప్రవర్తన కలిగి ఉన్నారు. తోసుకోకూడదు గుళ్ళో.
తోసుకోవటం, మేము ముందొచ్చామంటే మేము ముందొచ్చామని వాదించడం, ఇలాంటి ప్రవర్తన దుష్ప్రవర్తన చేయొద్దు. గుళ్ళల్లో కూర్చొని కబుర్లు చెప్పుకోకూడదు. ఈ చీర ఎక్కడ కొన్నారు, బాగుంది, మీ నగ ఎంతో బాగుందండి, మీ హెయిర్ స్టైల్ ఎంత బాగుంది, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శ్రద్ధగా జుట్టు ముట్టుకోకుండా, తలలు ముట్టుకోకుండా. ఇప్పుడు ఈ జుట్టు విరబోసుకున్నాం అనుకోండి, దాన్ని ఇలా ఇలా అంటూ ఉంటాను సేపు. ఎడం చేత్తో ఎగసం దోస్తూ నువ్వు తీర్థం ఎలా తీసుకుంటావు? ఎడం చేయి కాదు కుడి చేయి కూడా మన జుట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే జుట్టు విరబోసుకోకూడదు. మూడే వేసుకోండి, క్లిప్ పెట్టుకోండి. హెయిర్ని ముట్టుకునే ఏ పరిస్థితిని రానివ్వద్దు, జుట్టు ముట్టుకోకూడదు. ఈ శ్రద్ధ కనుక పాటించారా, 2 సార్లు చేస్తే మూడోసారికి అలవాటు అవుతుంది. టెంపుల్లో జుట్టు ముట్టుకోకూడదు. అక్కడి నుంచి పమిట పైకి తోసుకోవటం కూడా, బట్టల్ని సరైన దుస్తులు ధరించడం, వీటిని సవరించుకునే వ్యవహారం పెట్టుకోకపోతే మనకు శ్రద్ధ బాగా కుదురుతుందండి. సరైన దుస్తులు, చక్కటి కేశాలంకరణ, అంటే క్లిప్ పెట్టుకోవటమే, అందంగా అలంకరించుకుని ఏం వెళ్ళక్కర్ల. భగవంతుడు మన అందాన్ని ఏం చూడ్డు, మన శ్రద్ధని, మన ఆసక్తిని, భగవంతుడి పట్ల మన ఆసక్తినే చూస్తాడు. ఈ రకంగా కనుక మీరు దేవాలయ దర్శనం చేస్తే 1-2 సార్లు చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. మీరు ఎంత శ్రద్ధగా వెళ్తారో, ఎంత బాగుంది అనిపిస్తుందో, ఎంతో ప్రశాంతత మీకు తెలుస్తుంది. ఇప్పుడు గుళ్ళో కనుక చిన్న చిన్న పనులు చేయటం, దీపాలు పెడతారు చాలామంది, దీపం పెడతారా, ఆ పెట్టి వదిలిపెట్టి వచ్చేస్తారు. లేదా ఇంకొంతమంది దీపం పెట్టడానికి వెళ్ళి ఆల్రెడీ ఉన్న దీపాలని పక్కకు తోసేస్తారు మన దీపాలు పెట్టడానికి. నువ్వు దీపం పెట్టకపోయినా పర్వాలా, 10 దీపాలు పెట్టడం, 9 దీపాలు పెట్టడం ఎందుకు? ఒకటి పెడితే చాలదు, ఒక్కటి పెట్టినా సరిపోతుందండి. ఒక్క ప్రమిద పట్టుకెళ్ళండి, దానికి చాలా ప్లేస్ అక్కర్లా. ఇంతంత విస్తర నిండా బోల్డ్ అని దీపాలు పెట్టి దేవుడికి చూపించి అక్కడ పెడతావు. నువ్వు వెళ్ళిన మరుక్షణం ఇంకొకళ్ళు ఎవరో దాన్ని మొత్తాన్ని తీసేస్తారు, లేదా వాళ్లే ఊడ్చేసి ఎత్తేస్తారు. ఒక్క దీపం చాలు. శ్రద్ధగా పెట్టేది, జాగ్రత్తగా పెట్టండి. ఆవు నెయ్యో ఏదైనా మనం ఇంట్లోనే ప్లాన్ చేసి పట్టుకెళ్ళామనుకోండి, చిన్న బాక్స్లో పెట్టి పట్టుకెళ్తే ఒక దీపక్కు ఉంది ఎక్కడైనా సరే చాలా సింపుల్గా 2 ప్రమిదలు ఒక దాంట్లో ఒకటేసి పెడతాం, ఒక అగరబత్తి, దాంతో సరిపోతుంది. ఎక్కువ దీపాలు పెట్టి మీరు చేసినా మీ తర్వాత వాళ్ళు వచ్చి దాన్ని జడగొట్టేస్తారు. దీని మీద ఆలోచించుండి, మనం కూడా చేస్తాం కదా, మనం కూడా ఆల్రెడీ బోల్డ్ దీపాలు అంటే మనకు ప్లేస్ లేదు కాబట్టి వాటిని వాళ్ళు ఎలాగూ లేరు అక్కడ, మా దీపం అని అడగరు, వాళ్ళు వెళ్ళిపోతారు, తోసేయడమే. ఈ తోసేసే పని చేయొద్దండి, మంచి పని చేయండి, సరైన పని చేయండి. మీకు మన విషయంలో మనకి ఏది సరైనది అనిపిస్తుందో ఇతరుల విషయంలో కూడా అదే సరైన పనిని మీరు ఎంత శ్రద్ధగా చేస్తారో ఆ శ్రద్ధని భగవంతుడు స్వీకరిస్తాడు. జాగ్రత్తగా దేవాలయంలో దర్శనం చేసుకోండి, చక్కటి దర్శనాన్ని పొందుతారు. ఆ తర్వాత దర్శన భాగ్యం వల్ల మరింత మంచి ప్రశాంతతను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.